చెంబ ఆరు ఇంటి గేట్ని బంధించగానే ఏం జరుగుతుంది గుప్తా గారు అని అడుగుతూ ఉంటుంది ఆరు. నువ్వు ఇంటి నుండి బయటికి వెళ్లకుండా బంధించింది, నేను చెప్తున్నాను నువ్వు ఇక్కడ నుండి పారిపో అని అంటూ ఉంటాడు గుప్తా. ఇక మనుకి రణ్వీర్కి లాయర్కి తాయెత్తులు కట్టి ఇంట్లోకి పరిగెడుతున్న ఆరు వెంట పడుతుంది చెంబ. ఆరు వెళ్ళి మెట్ల కింద దాక్కోగానే అది గమనించని చెంబ పైకి వెళ్తూ ఉంటుంది. ఇక ఆరు ఆలోచనలో పడిపోతుంది. నా రూమ్లోకి వెళ్ళిపోతాను, అక్కడ నన్ను బంధించలేదు అని అనుకుంటూ ఉంటుంది. ఆరు వెనకాలే వెళ్తూ ఉంటుంది. చెంబ అన్ని రూమ్లు తిరుగుతూ ఉండగా పైన ఉన్న చెంబాని చూసి ఒక రూమ్లోకి వెళ్తుంది ఆరు. ఇక చెంబ తన వెనక రావడం చూసి కబ్బోర్డ్లో దాక్కుంటుంది. ఇక చెంబ రూమ్ అంతా చూసి వెళ్ళిపోగానే మళ్ళీ ఆరు బయటికి వస్తుంది. ఇక అలా చెంబాని తప్పించుకొని తిరుగుతూ ఉంటుంది ఆరు. మరోవైపు బాగీని తీసుకొని చిత్ర షాపింగ్ మాల్కి వస్తూ ఉండగా వినోద్ చిత్రాని ఏంటి లేట్ చిత్ర అని అడుగుతూ ఉండగా, ఇదిగో ఫుల్ ట్రాఫిక్ జామ్ వినోద్, పైగా బాగి వస్తానని గొడవ చేసింది అని అంటూ ఉంటుంది చిత్ర. కానీ బాగి మాత్రం ఏమీ మాట్లాడదు. అప్పుడే మేనేజర్ వచ్చి అందరికీ విష్ చేసి గొప్పలకి పోతాడు. షాపింగ్ మాల్ ఓపెన్ అవ్వకముందే 1 అవర్ ముందు నుంచే ఓపెన్ చేయమని ప్రజలు గోల చేస్తున్నారు మేడం అని అంటూనే పాత స్టాక్ పూర్తిగా అయిపోయింది, కొత్త స్టాక్ ఇప్పుడే వచ్చింది అని అంటూ మీరు చెక్ చేస్తారా అని అడుగుతుండగా పర్లేదు అన్నీ నువ్వే చూసుకో అని చిత్ర చెప్పేస్తుంది. దాంతో మేనేజర్ వెళ్ళిపోగానే ఏంటి చిత్ర, ఏంటి వినోద్ ఇది, మీరు చెక్ చేసుకోరా, మీరు చెక్ చేసుకోవాలి అని అంటూ ఉండగా వినోద్ కోపంగా మీరు వచ్చిన పనిని చూసుకోండి, మాకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటూ ఉండగా అది కాదు చిత్ర నువ్వైనా విను అని అంటూ ఉండగా చెయ్యి, అందుకే నిన్ను షాపింగ్ మాల్కి తీసుకురాకూడదు అనుకున్నాను, కానీ ఆ మనోహరి నన్ను చంపేసింది, షాపింగ్ మాల్కి తీసుకెళ్ళమని గోల గోల చేసింది, నువ్వు ఇలాంటి నీతి సూక్తులు చెప్తావు కాబట్టే నేను నిన్ను తీసుకురానన్నాను అని చిత్ర అంటూ ఉండగా నేను చెప్పేది సూక్తులు కాదు జాగ్రత్త, అవును మనోహరి నన్ను షాపింగ్ మాల్కి తీసుకురమ్మందా ఎందుకు అని అంటూ ఉంటుంది బాగి. లేదు లేదు నార్మల్గానే అన్నాను అని చిత్ర అంటున్నా కూడా బాగీకి ఏవో ఆలోచనలు గుర్తొస్తాయి. ఆరు అక్క ఆత్మ ఒక్కతే ఉందని గుర్తుపట్టిన బాగి ఆరు అక్కని ఏదో చేయాలని చూస్తుంది మను, అమ్మో అని అనుకుంటూ కంగారుగా బయలుదేరుతుంది. బాగి బాగి అని చిత్ర అరుస్తున్నా కూడా వినదు. మరోవైపు అమర్ కూడా ఇంటికి చేరతాడు. ఇక రూమ్లోకి వెతికి చెంబ బయటికి రాగానే ఆరు తన రూమ్లోకి వెళ్ళాలని ట్రై చేస్తుండగా రూమ్ బయట మను తాయెత్తు కట్టడం కనిపించి చి అని అనుకొని కిందికి పరిగెడుతుంది. ఆత్మ కూడా కిందికి రావడంతో చెంబ పరుగున కిందికి వస్తుంది. ఆత్మని బంధించావా అని మను రణ్వీర్ అడుగుతుండగా లేదు అని అంటూనే ఆత్మ ఇవాళ నిన్ను వదిలేది లేదు అని అనుకుని వెళ్ళి గార్డెన్లో కూర్చొని మంత్రాలు జపించడం స్టార్ట్ చేస్తుంది. అక్కడ వలయంలాగా ఏర్పడుతుంది. ఆత్మ ఆవాహయామి అని అనగానే ఆత్మ వచ్చి ఆ వలయంలో ఆవాహనం అవుతుంది. అది చూసి తట్టుకోలేని గుప్తా యమధర్మరాజా అని గట్టిగా అరుస్తాడు. ఏంటి గుప్తా అని అంటూ ఉండగా ఈ బాలికని ఈ దుష్టశక్తి బంధించింది, మీరు ఆజ్ఞనిస్తే నేను సహాయం చేస్తాను అని అంటూ ఉండగా వలదు వలదు, నీ కర్మ నువ్వు నీ బాధ్యత వహించు, అంతే తప్ప సహాయం చేయకూడదు. ఆ హింసని తట్టుకోలేక యమపురికి వచ్చేస్తానని ఆ బాలిక అంటే తీసుకురా అని అంటూ మాయమైపోతాడు యమధర్మరాజు. చిత్రగుప్తుల వారు సహాయం చేయలేక సైలెంట్గా ఉండిపోతాడు. ఇక వలయంలో ఉన్న ఆత్మని చూస్తూ నవ్వుతూ ఉంటుంది చెంబ. ఇన్నాటికి నిన్ను పట్టుకున్నా అని చెంబ అంటూ ఉంటుంది. ఇక ఆత్మ బందీ అయిందా అని అడుగుతుండగా ఆ బందీ అయింది అని అంటూ ఉంటుంది చెంబ. ఆరు మనోహరి నన్ను వదిలిపెట్టమని నువ్వైనా చెప్పు అని అంటూ ఉండగా చెంబ నవ్వుతూ మనోహరి నీ ఫ్రెండ్ నిన్ను అడుగుతుంది, తనని వదిలిపెట్టమని నువ్వు చెప్పాలంట, ఏంటి వదిలిపెట్టనా అని అంటుండగా వద్దు చెంబ, తనని బంధించి నీతో తీసుకెళ్ళు అని అంటూ ఉంటుంది మను. అది చూసి వెకిలిగా నవ్వుతున్న చెంబాని చూసి భయంతో వణికిపోతూ ఉంటుంది ఆరు. మంత్రాలు చదివి మరుగుజ్జు అని అనగానే మరుగుజ్జుగా మారిపోతుంది ఆరు. రణ్వీర్ మరుగుజ్జుగా మారిపోయింది అంటూ ఉండగా మేం చూడొచ్చా అని మను అనగానే చూడొచ్చు అంటూ ఆరు మరుగుజ్జుగా మారిపోవడంతో చూపిస్తుంది చెంబ. ఆరు మరుగుజ్జుగా మారిపోవడంతో చూసిన మను రణ్వీర్ ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ ఆత్మని నేను బంధిస్తా అని మంత్రాలు చదువుతూ ఉండగా మరోవైపు మనోహరి ఫోన్ రింగ్ అవుతుంది. చిత్ర ఫోన్ చేస్తూ ఉంటుంది. మను కట్ చేస్తూ ఉంటుంది. 2-3 సార్లు అలా జరిగేసరికి రణ్వీర్ ఇలా అంటుంటాడు, పక్కకి వెళ్ళి మాట్లాడు అనగానే పక్కకి వెళ్తుంది. నీకు ఫోన్ కట్ చేస్తుంటే వినబడట్లేదా అని మను అంటూ ఉండగా ఒక్కసారి చెప్పేది విను అని చిత్ర అంటూ ఉంటుంది. బాగి ఇంటికి బయలుదేరింది అని చిత్ర చెప్పగానే ఏంటి అని గట్టిగా షాక్ అవుతుంది మను. అవును అని చిత్ర అనగానే ఎందుకు అంటుంది మను. నువ్వు బాగిని షాపింగ్ మాల్కి తీసుకెళ్ళమన్నావని టంగ్ స్లిప్ అయ్యాను అంటుంది చిత్ర. నీకేమైనా బుద్ధుందా? అలా ఎందుకు చెప్పావు? ఒక్క పని చెప్తే చేయడం చేత కాదా అని మను తిడుతూ ఉండగా, నా ఇంట్లో ఉండి నన్నే తిడతావా? ఒక్కసారి అర్థం చేసుకో, నోరు జారానంతే. నువ్వు చెప్పినట్టు చేయకపోతే అసలు బాగీని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చేదాన్ని? అయినా నువ్వు అర్థం చేసుకో, ఇంకొకసారి ఇలా మాట్లాడితే ఊరుకునేది లేదు అని చిత్ర వార్నింగ్ ఇస్తుంది. దీన్ని బందీ చేశాక నీ అంతు చూస్తానే అని మను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక బాగి టైంకి చేరుతుందా? ఆత్మని బంధించకుండా బాగి ఆపగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.